హాయ్ అండి, అందరైతే ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to Vakya Warriors. ఈరోజు వీడియో ఏంటంటే కిచిడి మరియు టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అండి. కిచిడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి అండి. కిచిడి ఎర్రపప్పుతో చేస్తారండి, ఆంధ్ర సైడ్ అయితే పెసరపప్పుతో చేస్తారు. దీనికి కావాల్సిన పదార్థాలు బంగాళదుంప, క్యారెట్, అల్లం, వెల్లుల్లిపాయలు, తర్వాత చెక్క, లవంగ, యాలకులు, జీలకర్ర. ఫస్ట్ అయితే కళాయి పెట్టేసుకోవాలి. పెట్ స్టవ్ మీద కళాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కన్నా నెయ్యి చాలా బాగుంటుందండి. ఆయిల్ అన్నీ వేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక్కొక్కటిగా కూరగాయలు వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్నాయి మాత్రమే ఇవి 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 వేసి చేశానండి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేడి కూడా వేసుకొని చక్కగా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. ఎలా అయితే మనం అన్నం వండుతామో అలాగే ఇవి కూడా వాటర్ పోసుకోవాలి. ఒకటికి రెండు పోసుకోవాలి. కొంచెం మెత్తగా వండుకుంటానండి నేనైతే. దానికి కొంచెం ఎక్స్ట్రా వాటర్ అయితే తీసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని టేస్ట్ చూసుకొని మళ్ళీ ఉప్పు ఒకవేళ తక్కువైతే మళ్ళీ పోసు మళ్ళీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చక్కగా మర వాటరు బాయిల్ అవుతూ ఉంటాయి కదండి. అప్పుడు మనం ఈ కన్ ఈ పప్పు పోసుకున్నాం కదండి, ఎర్రపప్పు ఎర్రపప్పు బియ్యం పోసుకున్నాం కదా, అవి ఏం చేయాలంటే కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పక్కన కళాయి పెట్టుకొని పచ్చిమిరపకాయలు చిన్న చిన్న రంధ్రాలు చేస్తే పేలకుండా ఉంటాయండి. అది నాకు చిన్నప్పుడు మా అమ్మ చెప్పింది టిప్పు. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కొంతమంది టపా టపా అని పేలిపోతాయి, కొంతమంది విరిపేస్తారు, దానిలో ఆ గింజలన్నీ బయటకు వస్తాయి. అలా కాకుండా చిన్న హోల్ చేస్తే చక్కగా వేగుతాయండి. నెక్స్ట్ వా ఆయిల్ కూడా దాంట్లో పోయి చక్కని టేస్ట్ వస్తుంది. తర్వాత పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత జీలకర్ర కూడా దాంట్లో వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటాలు కోసుకొని కూడా వేయించుకోవాలి. చక్కగా వేయించిన తర్వాత అప్పుడు చింతపండు వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకొని ఇవైతే మిక్సీ పడుతున్నాను. నా మా ఇంట్లో అయితే రోలు లేదు, రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మా ఇంట్లో రోలు లేదు కాబట్టి మిక్సీ పట్టేశాను. తర్వాత వేసుకునే మిక్సీ పట్టేటప్పుడు కూడా వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ కూడా వేసుకుంటారు. అదిగోండి అండి, వేడి వేడి కిచిడి అయితే రెడీ అయిపోయింది. చక్కగా ప్లేట్లో పెట్టుకొని వేడి వేడి కిచిడి, తర్వాత టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి. నాకు కారంగా ఉంటేనే ఇష్టం అండి. నేను ఎక్కువ కా స్పైసీగా తింటాను, కారంగా ఉంటేనే ఇష్టం. చక్కగా ప్లేట్లో వేసుకొని మంచిగా తింటే, జలుబు చేసింది కదండి, చక్కగా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుందండి, టేస్ట్గా ఉంది, మంచిగా కుదిరింది. మా పాప, మా బాబు, మా వారు అందరం కలిసి కూర్చొని తిన్నామండి. చాలా బాగా కుదిరిందండి. మీకైతే ఎలా మీకైతే ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి అండి. మీకు ఈ కాంబినేషన్ ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి అండి. వీడియో అయితే లైక్ చేయండి.